వరంగల్ మామునూరు ఎయిర్పోర్టు భూ సర్వేను అడ్డుకున్న భూమి యజమానులు ఎకరానికి ఐదు కోట్ల రూపాయలు ఇస్తేనే భూములు ఇస్తామని మంత్రి సురేఖ ఒక మాట స్థానిక ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డిది ఒక మాట అని భూమి యజమానులు మండిపడుతున్నారు మంత్రి కొండా సురేఖ ఏమో భూమికి భూమి అంటుంది రేవూరి ప్రకాష్ రెడ్డేమో భూమికి భూమి ఇవ్వమని అంటున్నాడు అని వీళ్ళిద్దరే సరిగ్గా లేరు వీళ్లు మమ్మల్ని పట్టించుకోవటం లేదు ఇప్పటి వరకు మా దగ్గరికి వచ్చి హామీ ఇవ్వలేదు ఎకరాకి ఐదు కోట్ల రూపాయలు మా గ్రామానికి హైవే వేస్తేనే భూములు ఇస్తామని భూమి యజమానులు భూసర్వేను అడ్డుకున్నారు ఈ అగ్రిమెంట్ అది కూడా వీలోకల్ గాడి చిలమ కూడా మీ ఎయిర్పోర్ట్ కి అడ్డము అని చెప్పి ఇన్నాడు కూడా మీకు తెలియజేపలేదు కేవలం మాకు కావాల్సినటువంటి హక్కుల కోసం మాత్రమే మేము పోరాటం చేయడం జరుగుతా ఉంది దయచేసి మీరు కూడా పై అధికారులుగా మీరు కూడా ఖచ్చితంగా మాకు సహకరించాలని మా యొక్క వినవి ప్లీజ్ రిక్వెస్ట్ సార్ దీనికి ఏంటంటే మీరు మీరు సర్వే చేయడం వల్ల మీకు వచ్చిన 5 అది ఎగ్జాక్ట్ గా 4 అది ఇతేనే మంత్రి గాని ఒక ఎమ్మెల్యే గాని తోటి మాట మీద ఎవరు చెప్తలేరు చెప్తున్నారు రెండో మాట రెండో రోజు కలెక్టర్ గారు ఇస్తాం అన్నది అదే రెండు రోజు ఎమ్మెల్యే రోడ్ రోజుల ఊరు మాట్లాడిన వీడియోస్ లేవు మా దగ్గర మంత్రి గారు మాట్లాడారు కలెక్టర్ గారు మాట్లాడారు కొండా సురేఖ గారు బయట రేట్ రేట్ ఉంటే వేరే ల్యాండ్ ఇస్తాం ఇంత కరెక్ట్ అవ్వగలదు దాంట్లో అన్ని ఫెసిలిటీస్ ఏర్పాటు చేసి మేము ఇస్తామని చెప్పింది ఏం కావాలనుకుంటున్నా మాకు బాబరి కూడా ఎకరానికి ఐదు కోట్లు కావాలి మా ఊరికి పక్కాగా హైవే రోడ్డు మా ఊళ్ళో నుంచి పోవాలి అది మా డిమాండ్ మేము మా ఊరు నుంచి నూట డెబ్బై ఐదు ఎకరాల భూమి మేము ఎయిర్పోర్ట్కి ఇచ్చుకుంటూ మా మేము చీకటి పడేసుకోవాలా అదొకటి మా ఊరు చెప్పాడు చెప్పారు పదహారు పదహారు డబ్బులు ఉన్నారు